ఆగస్టు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటి current affairs మనం డిస్కస్ చేద్దాం. సో ఆగస్టు మూడు two thousand twenty four current అఫైర్స్ని discuss చేయడం కన్నా ముందు current affairs హెడ్లైన్ చూద్దామండి. World Development Report two thousand twenty four the middle income trap అనే ఒక పేరుతో ప్రపంచ బ్యాంక్ ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఒక దేశం తన యొక్క ఆదాయాన్ని పెంచుకునే క్రమంలో, తలసరి ఆదాయాన్ని పెంచుకునే క్రమంలో అమెరికాతో పోటీ పడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక నివేదిక అనమాట. ఓకేనా. భారతీయ వాయుయాన్ విధేయక్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పేరుతో ఒక బిల్లుని, ఒక చట్టాన్ని, అంటే ఒక బిల్లు అంటే బిల్లు చట్టంగా మారాలంటే లోకసభలో చట్టసభలో ప్రవేశపెట్టాలి కాబట్టి భారతీయ వాయుయాన్ విధేయక్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పేరుతో పౌర విమానయాన బిల్లుని ఒక కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి లోకసభలో ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. Hunger free world Professor M S Swaminathan's visions for an evergreen revolution సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ so ఎక్కడ నిర్వహించడం జరిగిందంటే అది మనకి నిర్వహించబోతున్నారు ఈ వారంలోనే చెన్నైలో. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఎగువ సీలేరు పిఎన్పి ప్రాజెక్టుకి, ఎగువ సీలేరు పిఎస్పి ప్రాజెక్టుకి పర్యావరణ అనుమతులు ఇస్తున్నట్లు కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ చెప్పడం జరిగిందనమాట. దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. అండ్ నలభై ఏడవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బల్గేరియాలో నిర్వహిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఎందుకోసం ఇక్కడ రీసెంట్గానే నలభై ఆరవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సమావేశం సో మన భారత్ నిర్వహించడం జరిగింది. సో ఈ క్రమం అనమాట. అంతేకాకుండా ఈ నెలలోనే, ఈ నెల మరి వచ్చే నెల, ఈ రెండు నెలల్లో తరంగ శక్తి అనే పేరుతో ఒక భారత్ అతిపెద్ద ఒక వైమానిక విన్యాసాలు నిర్వహించబోతుంది. రెండు ప్రాంతాలు నిర్వహించబోతుంది. సో ఆ నేపథ్యం చూద్దామండి. ఒక ఇవండి మనకి ఆగస్టు మూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి ముఖ్యమైన current affairs headlines. World Development Report two thousand twenty four అండి. The middle income trap అనే పేరుతో ప్రపంచ బ్యాంక్ నివేదిక ఇవ్వడం జరిగింది. అంటే వరల్డ్ డెవలప్మెంట్ అంటారు అనుకున్న world development world development report two thousand twenty four the middle income trap, ఇది మొత్తం కూడా నివేదిక పేరు అనమాట. ఎవరు విడుదల చేశారంటే ప్రపంచ బ్యాంక్ విడుదల చేయడం జరిగిందండి. సో ఇలా ఒక కరెంట్ ఎకానమీ విషయంలో చాలా ఇంపార్టెంట్ అండి ఇది. అంటే కొద్ది దశాబ్దాల్లో, అంటే కొన్ని దశాబ్దాల్లో, ఒక రెండు లేదా మూడు దశాబ్దాల్లో అతికాయ అధికాదాయ దేశాలుగా మారడానికి భారత్ సహా వందకు పైగా దేశాలకి తీవ్ర అడ్డంకులు వస్తాయి, వాటిని అధిగమించాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఆర్థిక సంక్షోభాలు రాబోతున్నాయని ముందస్తుగా హెచ్చరిక అనమాట. అంటే అధికాయ అధికాదాయ దేశాలుగా అంటే ఏంటంటే జీడిపి టార్గెట్ పెట్టుకున్నాం మనం కూడా. ఇప్పుడు ఐదు ట్రిలియన్ డాలర్ల వ్యవస్థను తయారు చేసుకోవాలనుకుంటున్నాం.
అంతేకాకుండా మనం రెండు వేల నలభై ఏడు నాటికంటే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ గల దేశంగా మారాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ గల దేశం భారతదేశం. అలాంటి క్రమంలో కొద్ది దశాబ్దాల్లో అంటే కొన్ని డికేడ్స్లో కొన్ని ఒక దశాబ్దాల్లో అధికాదాయ దేశాలుగా మారడానికి, ఎక్కువ ఆదాయం గల దేశాలుగా మారడానికి భారత్తో సహా ఒక వందకు పైగా దేశాలు తీవ్ర అడ్డంకులు అధిగమించాల్సి ఉంటుందన్నమాట. అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతుకు చేరడానికి భారత్కు డెబ్బై ఐదేళ్ల సమయం పడితే చైనాకు పది ఏళ్లకు పైగా, ఇండోనేషియాకు డెబ్బై ఏళ్ళ వరకు కూడా సో ఇక్కడ పట్టొచ్చు అని చెప్పేసి ఈ నివేదిక అండి. సో ఈ నివేదిక సారాంశం మనం చూసినట్టయితే ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నివేదిక అంటే వివిధ దేశాలకి ఇది ఒక సంబంధించినటువంటి ఒక మార్గ నిర్దేశం చేస్తుంది. ఎలా ఒకవేళ అడ్డంకులు వస్తే దాన్ని ఎలా మనం ఎద అదక తొక్కాలనే విషయం చెప్తుంది. అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతుకు చేరడానికి మనం ఇప్పుడు అమెరికా తలసరి ఆదాయం ఆదాయంలో నాలుగో వంతు చేరడానికి మన భారత్కు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పడుతుంది అని ఈ నివేదిక సారాంశం అండి. అదే చైనాకైతే పదేళ్లలో అలా చేరుతుందని సారాంశం, ఇండోనేషియాకైతే డెబ్బై ఏళ్ళలో పడుతుందని సారాంశం అనమాట. అంటే దీన్ని బట్టి మనం మరింతగా కొన్ని విధానాలని ఒక అవలంబించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఇది అచీవ్మెంట్స్లో ఇదంతా ఒక ఇమాజినేషన్స్, ఒక అజంప్షన్స్, ఇవన్నీ కూడా జరగవచ్చు జరగకపోవచ్చు. బట్ అచీవ్మెంట్ ఏంటంటే ఇక్కడ ఇలా జరిగిన విషయం టూ థౌజండ్ ట్వంటీ త్రీ చివరకు నూట ఎనిమిది దేశాలను మధ్యాదాయ దేశాలుగా వర్గీకరించారండి. ఈ రిపోర్ట్లో రెండు వేల ఇరవై మూడు నాటికి నూట ఎనిమిది దేశాలు మధ్యాదాయ దేశాలు. వీటి తలసరి వార్షిక జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ పదకొండు వందల ముప్పై ఆరు డాలర్స్ నుంచి పదమూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు డాలర్స్ ఉన్నాయన్నమాట. సో ఈ దేశాల్లో ఆరు వందల కోట్ల జనాభా ఉందండి. ఈ దేశాల్లో ఆరు వందల కోట్ల జనాభా ఉందన్నమాట. సో వెరీ ఇంపార్టెంట్ అనేది, ఓకేనా. ఎందుకోసం ఇది ఇలాంటి మనకు ఒక స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు, ఏదైనా ఎగ్జామ్లల్లో స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఒకవేళ కరెంట్ ఎకనామీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓకేనా, ఇటీవల ప్రపంచ బ్యాంక్ ఓకేనా world development report two thousand twenty four the medical middle income trap నివేదికలోని సరైన అంశం ఏంది, సరికాని అంశం అయినప్పుడు ఈ పాయింట్స్ మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది యాజ్టీజ్గా. అంటే అంటే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఈరోజు ఒక మిడిల్ ఇన్కమ్ అంటే మిడిల్ ఇన్కమ్ కంట్రీస్గా మిడిల్ ఇన్కమ్ కంట్రీస్గా అంటే మధ్యాదాయ దేశాలుగా వర్గీకరించారు two thousand twenty three December నాటికంటే నూట ఎనిమిది దేశాలు. వీటి తలసరి వార్షిక జీడిపి ఇంత ఉంటే ఈ నూట ఎనిమిది దేశాల్లో ఉన్నటువంటి మరి జనాభా ఎంత అని చెప్పేసి అంటే సుమారుగా చూసండి ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉందని చెప్పొచ్చండి. ఎందుకోసం అంటే ఇప్పుడు ప్రపంచ జనాభా మొన్న జూలై పదకొండు ప్రపంచ జనాభా దినోత్సవం నాటికి ఐక్యరాజ్యసమితి నివేదిక ప్రకారం అయితే ప్రపంచ జనాభా వచ్చేసి ఎనిమిది వందల ఇరవై కోట్ల మంది ఉన్నారండి జనాభా. అందులో మరి ఆరు వందల కోట్లు మిడిల్ ఇన్కమ్ గ్రూప్స్లోనే ఉన్నాయి, అంటే మధ్య ఆదాయ దేశాలుగా ఉన్నాయి. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ చూడండి పంతొమ్మిది వందల తొంభై నుంచి చూస్తే కేవలం ముప్పై నాలుగు మధ్య ఆదాయ దేశాలే బాగుందండి. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై నుంచి చూస్తే కేవలం ముప్పై నాలుగు మధ్యాదాయ దేశాలే అధికాదాయ దేశాలుగా మారడం జరిగింది. ఓకేనా, ముప్పై నాలుగు మధ్యాదాయ దేశాలు అధిక అధికాదాయ దేశాలుగా మారడం జరిగింది అనమాట. గమనించాలి. ఇప్పుడు ఇప్పుడు మనకు మధ్యాదాయ దేశాలు నూట ఎనిమిది, కానీ పంతొమ్మిది వందల తొంభై నుంచి చూస్తే అందులో ఏదైతే మనకు మధ్యాదాయ దేశాలు ఉన్నాయో ఇప్పుడు అవి హయ్యర్ ఇన్కమ్ అంటే అత్యధిక అధికా అధికాదాయ దేశాలుగా మారాయి. అట్లా అడగవచ్చు, పంతొమ్మిది వందల తొంభై నుంచి ఎన్ని దేశాలు ఒకన మధ్యాదాయ దేశాలు అధికాదేశ అధికాదాయ దేశాలుగా మారాయంటే ముప్పై నాలుగు ఒక దేశాలు అలా మారాయని చెప్పేసి ఈ నివేదిక అనేది చెప్తుందన్నమాట. ఓకేనండి, వెరీ ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రపంచ బ్యాంక్ అని చెప్పేసి అంటున్నప్పుడు దానిపైన కూడా డిస్కస్ చేద్దాం. ప్రపంచ బ్యాంక్ అనేది ప్రధాన కార్యాలయం అనేది వాషింగ్టన్ డీసీలో ఉందండి. వాషింగ్టన్ డీసీలో ప్రపంచ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఉంది. మరి ఇలా ప్రపంచ బ్యాంకుకి అధ్యక్షుడిగా పనిచేసిన వారు వచ్చేసి అజయ్ బంగా. ఎవరండి? అజయ్ బంగా ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడిగా ఉన్నారు. అజయ్ బంగా ప్రపంచ బ్యాంకుకి పద్నాలుగో అధ్యక్షుడు. మరొక విషయం ఏంటంటే అజయ్ బంగా ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు నియమితులైనటువంటి తొలి భారతీయుడిగా గుర్తించబడ్డారన్నమాట. సో ఈ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి భారతీయ వాయుయాన్ విధేయక్ టూ ఒక act two thousand twenty four. భారతీయ అంటే భారతదేశం, వాయుయాన్ వాయు అంటే ఇప్పుడు వైమానిక దళం అంటేనో మనకి ఏంటంటే ఎయిర్ ఫోర్స్ అంటేనే మనకి యుద్ధానికి సిద్ధమయ్యే సంబంధించి ఒక వైమానిక విషయాలు, మనకు విమానాలు, యుద్ధ విమానాలు ఉంటాయి. ఇక్కడ వాయుయాన్ అంటే ఏంటంటే ఒక నా వాయువులో వెళ్ళడం అంటే ఏంటంటే విమానంలో వెళ్ళేది, అంటే పౌర విమానయానం అని అర్థం వస్తుంది. ఒకప్పుడు పౌర విమానయానం అంటే ఇక్కడ వాయుయాన్ అని పేరు పెట్టడం జరిగింది ఈ చట్టానికి. విధేయక్ అంటే విధేయక్ అంటే సూచనలు అనమాట. చట్టంలో మా చట్టంలో ఉన్న మార్పులు అవన్నీ అందులో కనబడతాయి. సో గతంలో the aircraft act of nineteen thirty thirty four ఉండేది. ఇప్పటివరకు ఇరవై ఒకటి సార్లు దీన్ని మార్చడం జరిగింది. నైన్టీన్ థర్టీ ఫోర్లో వచ్చినటువంటి ఈ పౌర విమానయాన చట్టం అనేది సో ఇరవై ఒకసారి మార్చారు. ఇప్పుడు మళ్ళీ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి మన తెలుగువారు చిన్న వయసులోనే కేంద్ర ఒక మంత్రిగా నియమితులైన వారు ఈ యొక్క పద్దెనిమిది లోకసభలో వారే మనకి కింజారపు ఒక కే ఒక కే రామ్మోహన్ నాయుడు గారండి, కె రామ్మోహన్ నాయుడు గారు. సో కె రామ్మోహన్ నాయుడు గారు సో మనకి మన శ్రీకాకుళం ఎంపీ వీరు. సో మరి వీరు లోకసభలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అంటే పౌర విమానయానాన్ని ఇంకా ఎలా అభివృద్ధి చేసే విషయంలో కొత్త కొత్త సంబంధించినటువంటి వాటిని ఎలా తీసుకురావాలనే విషయం పైన. ఎందుకోసం అంటే ఇప్పుడు మనం మన దేశంలో ఏదైతే ఉడాన్ కార్యక్రమం తీసుకొచ్చారో, ఏదైతే ఆర్సిఎస్ అని చెప్పేసి అంటాం, మన భారతదేశంలో మరి టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్రకటించి టూ థౌజండ్ సెవెంటీన్ నుండి అమల్లోకి తెచ్చినటువంటి ఉడాన్ ఆర్సిఎస్ కార్యక్రమం ద్వారా దేశంలో పౌర విమానయానం పెరిగింది. సుమారు నూట యాభై ఏడు విమానాశ్రయాలు మనం నిర్మించుకోవడం జరిగింది. అంటే గతంలోతో పాటు ఇప్పుడు కలుపుకుంటే నూట యాభై పైగా విమానాశ్రయాలు. ఇప్పుడు మనం భోగాపురం ఒక అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణ దశలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి క్రమంలో మరి ఇంకా కొన్ని పౌర విమానయాన్ని పౌర విమానయానాన్ని మరింతగా సామాన్యులు చేర్చడానికి ఉడాన్ ఆర్సీఎస్ని ప్రారంభించడం జరిగింది. మరి దీని ద్వారా కూడా మనకి పౌర విమానయాన రంగానికి ఊతం లభించింది. ఇలాంటి క్రమం అన్నమాట. మరి ఉడాన్ ఆర్సీఎస్ భారతదేశంలో పౌర విమానయానాన్ని భారతదేశంలో పౌర విమానయానాన్ని అభివృద్ధి చేసే క్రమంలో ఒక ప్రారంభించిన కార్యక్రమం ఏదంటే ఉడాన్ ఆర్సీఎస్ అండి. ఉడాన్ ఆర్సీఎస్ అంటే ఏంటంటే ఏంటంటే దీని అబ్రివేషన్ వచ్చేసి ఉడే దేశ్ కా ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అని చెప్పేసి అంటామండి. ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్. ఆర్సీఎస్ అంటే రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ అని చెప్పేసి అంటామండి. రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ అని చెప్పేసి అంటాం. రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ అని చెప్పేసి అంటాం. ఓకేనా my dear friends? So ఇది మనకు ఇంపార్టెంట్గా చూసుకోవాలండి. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక సదస్సు అండి. ఇప్పుడు ఏంటంటే సదస్సు ఇది ఆగస్టు ఏడు నుండి ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో M S Swaminathan research foundation M S S S R F అని చెప్పేసి అంటామండి. M S Swaminathan M S Swaminathan Mankombu Sambasivan Swaminathan Swaminathan research foundation అని చెప్పేసి అంటామండి. Research foundation research foundation. So మరి చెన్నైలో ఉంది ఈ సంస్థలో ఇప్పుడు ఒక సదస్సు నిర్వహించబోతున్నారు. ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్కి చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళ కూతురైనటువంటి సౌమ్య స్వామినాథన్, మరి సౌమ్య స్వామినాథన్ జాతీయ ఒక టీబీ కార్యక్రమానికి, క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమానికి వారు ఒక అడ్వైజర్గా ఉన్నారు. మరి సౌమ్య స్వామినాథన్ మరి సౌమ్య స్వామినాథన్ సౌమ్య స్వామినాథన్ నేతృత్వంలో ఈ సదస్సు నిర్వహించబోతున్నారు. దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సో ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ఆ సదస్సు వచ్చేసి ఏంటంటే ఇక్కడ hunger free world professor M S Swaminathan vision for an evergreen revolution అని సదస్సు అండి. Hunger free world professor M S Swaminathan vision for an evergreen revolution సదస్సు అని చెప్పి చెప్తున్నాం. అంటే ఎవర్ గ్రీన్ రెవల్యూషన్ అంటే ఎవర్ గ్రీన్ అంటే ఇక్కడ గ్రీన్ రెవల్యూషన్ అంటే ఈ యొక్క హరిత విప్లవం, ఆహార ధాన్యాల దిగుబడి పెంచుకోవడం, ఇంక్రీజింగ్ the ఒక ప్రొడ ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్టివిటీని చేసుకోవడం. సో మరి ఈ సదస్సు నిర్వహిస్తున్నారన్నమాట. మరి ఈ సదస్సులో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి తొలిసారిగా ప్రవేశపెట్టినటువంటి ఎంఎస్ స్వామినాథన్ గ్లోబల్ లీడర్షిప్ అవార్డుని ఎంఎస్ స్వామినాథన్ గ్లోబల్ లీడర్షిప్ అవార్డుని ఎవరికి ఇవ్వడం జరుగుతుందంటే డాక్టర్ లిండివే సింబండా. ఏదండి? Doctor Lindiwe doctor Lindiwe Sibanda. So Switzerland దేశానికి చెందినటువంటి సో ఈ శాస్త్రవేత్తకి ఇవ్వబోతున్నారు అనమాట. సో వెరీ ఇంపార్టెంట్ సంబంధించిన విషయం అండి. మనకి ఎంఎస్ స్వామినాథన్ గారి గురించి చెప్పినట్లయితే సో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో తొలిసారిగా ప్రపంచ ఆహార బహుమతి వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అండి. వరల్డ్ ఫుడ్ ప్రైజ్ని నైన్టీన్ ఎయిటీ సెవెన్లో పొందిన వారు ఎవరంటే ఎంఎస్ స్వామినాథన్ గారండి. ఈ అవార్డు పొందిన తొలి గ్రహీత ఈ అవార్డు ప్రారంభించిన తర్వాత ఎంఎస్ స్వామినాథన్కి ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ప్రపంచ ఆహార బహుమతి. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదుగురికి భారతరత్న అవార్డు ఇస్తే అందులో మరి భారతరత్న అవార్డు పొందినవారు ఒక మరణానంతరం భారతరత్న అవార్డు పొందినవారు ఎంఎస్ స్వామినాథన్ గారు కూడా గుర్తింపు పొందడం జరిగింది. మరి బా father of the green revolution India, భారతదేశ హరిత విప్లవ పితామహుడుగా సో మరి ఎంతో పేరుగాంచడం జరిగింది ఎంఎస్ స్వామినాథన్ గారు. సో వారి ఈ ఎంఎస్ స్వామినాథన్ మరణించిన తర్వాత జ్ఞా భారతరత్న అవార్డు రావడంతో ఈ అవార్డుని, భారతరత్న అవార్డుని ఎవరు అందుకోవడం జరిగిందంటే వారి కూతురు అందుకోవడం జరిగింది, సో నిత్యారావు గారు. సో మరి ఇక్కడ మాత్రం ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ చెన్నైలో ఉన్న దానికి మాత్రం చైర్మన్గా ఉన్నవారు సౌమ్య స్వామినాథన్. సౌమ్య స్వామినాథన్ గతంలో ప్రపంచ ఆరోగ్య సంస్థలో ప్రధాన శాస్త్రవేత్త కూడా పనిచేయడం జరిగింది సౌమ్య స్వామినాథన్ గారు అనమాట. సో ఆ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ ముందుకెళ్దాం. మన అంటే భారత హరిత విప్లవ పితామహుడు అంటే ఎంఎస్ స్వామినాథన్. ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అంటే నార్మన్ బోర్లాగ్ అండి. నార్మన్ బోర్లాగ్ నార్మన్ బోర్లాగ్ని మనం వరల్డ్ ఒక father of the green revolution in the world అని చెప్పేసి అంటాం. ఎగువ సీలేరు ప్రాజెక్ట్ అంటారండి ఇది. అంటే ఎగువ సీలేరు పిఎస్పి ప్రాజెక్ట్కి పర్యావరణ అనుమతులు లభించడం జరిగింది. ఈ ఎగువ సీలేరు అంటే సీలేరు దగ్గర నిర్మిస్తున్నారు. ఇది ఎగువ సీలేరు పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్ట్ అంటారండి. పిఎస్పి అంటే ఏంటంటే పంపుడు స్టోరేజ్ పవర్ ప్రాజెక్ట్ అంటాం, పవర్ ప్రాజెక్ట్ పిఎస్పి అంటాం. పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్ట్ అనమాట ఇది, విద్యుత్ విధంగా ఉత్పత్తి చేయడానికి. సో మరి పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టు మరి దేనికి ఒక అల్లూరి సీతారామరాజు జిల్లా ఎగువ సీలేరు ప్రాంతంలో మరి ఈ ప్రాజెక్టు కట్టాలంటే అక్కడ కొందరు భూమి కోల్పోవాల్సి, భూమిని ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి క్రమంలో ఒక డిపిఆర్ని సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తే దాన్ని ఓకే చేయడం జరిగింది కేంద్ర అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ అనమాట. సో ఈ పాయింట్ మనకి ఇంపార్టెంట్గా ఉంటుందండి, ఓకేనా. సో మరి ఇలా అడగవచ్చు ఒక్కోసారి ఏంటంటే ఈ యొక్క ఎగువ సీలేరు పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పర్యావరణ అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ అనుమతులు ఇచ్చింది, పర్యావరణపరమైన అనుమతులు ఇచ్చింది. అంటే ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల ఎలాంటి ఒక పర్యావరణపరమైన ఇబ్బందులు లేవు అని చెప్పేసి ఒక సమ ధృవీకరణ అనమాట. మరి ఇది ఎన్ని మెగావాట్ల ప్రాజెక్టు, ఎంత విద్యుత్తుని ఉత్పత్తి చేస్తుంది, జెన్కో వాళ్ళు నిర్మిస్తున్నటువంటి, మరి జెన్కో అనే సంస్థ అండి, అంటే విద్యుత్తుని తయారు చేసే సంస్థలు మనం జెన్కో అంటాం. విద్యుత్ తయారైన తర్వాత దాన్ని ఒక దాన్ని ఒక ట్రాన్స్ఫర్ చేసేదాన్ని, ఒక విద్యుత్తుని సప్లై చేసేదాన్ని మనం ఏమంటామంటే ట్రాన్స్కో అని చెప్పేసి అంటాం, అంటే ట్రాన్స్మిషన్ చేయడం అనమాట. సో మరి పదమూడు వందల యాభై మెగావాట్ల ప్రాజెక్ట్ అండి ఇదంతా, పదమూడు వందల యాభై మెగావాట్ల ప్రాజెక్టు. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాలో నిర్మిస్తున్నారు అని చెప్పేసి అంటారంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో నిర్మిస్తున్నారు. మరి ప్రజెంట్ కేంద్ర అటవీ పర్యావరణ శాఖ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మంత్రిగా ఎవరు పనిచేస్తున్నారంటే ఇక్కడ సో భూపేంద్ర యాదవ్ అండి. సో భూపేంద్ర యాదవ్ భూపేంద్ర యాదవ్ అని చెప్పేసి అంటాం. గత గత టర్మ్లో కూడా నరేంద్ర మోడీ గారు భారత ప్రధానిగా రెండవ పర్యాయం ఉన్నప్పుడు వీరే మంత్రిగా ఉన్నారు. ప్రజెంట్ కూడా వీరే మనకి కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నారు భూపేంద్ర యాదవ్. ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు, కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి అడగకుండా కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖకి కార్యదర్శి అడిగారు. కార్యదర్శి ఎవరంటే లీలానందన్ అండి. ఎవరండి? సో లీలానందన్ కేంద్ర అటవీ పర్యావరణ ఒక కార్యదర్శిగా, సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి అంటే మనం సుబ్రహ్మణ్యం జయ జయశంకర్ అని చెప్పేసి అంటున్నాం. అలా కాకుండా కేంద్ర విదేశాంగ మంత్రి అంటే సుబ్రహ్మణ్యం జయశంకర్, కేంద్ర విదేశాంగ కార్యదర్శిగా ఎవరున్నారంటే విక్రమ్ మిస్రీ, అట్లా అడుగుతున్నాడు విక్రమ్ మిస్రీ. ఇప్పుడు కేంద్ర రక్షణ శాఖ మంత్రి అంటే మనకి రాజ్నాథ్ సింగ్, కేంద్ర రక్ష రక్షణ శాఖ మంత్రి అంటే రాజ్నాథ్ సింగ్. కేంద్ర రక్షణ శాఖ కార్యదర్శి వచ్చేసి ఎవరంటే గిరిధర్ రమణి. ఎవరంటే గిరిధర్ అరమణి, గిర్ గిరిధర్ అరమణి అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి నలభై ఏడవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ నిర్వహించబోతున్నారంటే బల్గేరియా. బల్గేరియా రాజధాని సోఫియా అండి. బల్గేరియా రాజధాని సోఫియాలో నిర్వహించబోతున్నారండి నలభై ఏడవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సమావేశం. సో మరి నలభై ఆరో యునెస్కో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ యునెస్కో సమావేశం అంటే వరల్డ్ హెరిటేజ్ సమావేశం, అంటే ప్రపంచ వారసత్వ సమావేశం. అంటే ప్రపంచంలో ప్రాచీన కట్టడాలు కానివ్వండి, ఒక ఇవన్నీ కూడా అంటే సహజ ప్రాంతాలు కానివ్వండి, ఇలా సహజంగా సాంస్కృతిక పరంగా ఉండే మిశ్రమ ప్రాంతాలు కానివ్వండి, వీటన్నిటిని కూడా యునెస్కో ఏం చేస్తుందంటే ఇక్కడ ఓకేనా ఏం చేస్తుందంటే ఇక్కడ ఈ అన్నిటికి కూడా ప్రకటిస్తుంటుంది. ఏది వరల్డ్ హెరిటేజ్గా, వరల్డ్ హెరిటేజ్ సైట్స్గా ప్రకటిస్తూ ఉంటుంది. ఇలాంటి క్రమం అన్నమాట. ఇలా మనకి నలభై ఐదవ నలభై ఐదవ యునెస్కో వారసత్వ సమావేశం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి రియాద్లో, రియాద్ అంటే సౌదీ అరేబియాలో జరిగింది. నలభై ఆరవది ఒక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్వంటీ ఫోర్లో మనకి భారత్లో నిర్వహించారు. సో న్యూఢిల్లీలో నిర్వహించారు. నలభై ఏడవ యునెస్కో సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సోఫియా అంటే బంగ్ ఎక్కడ అనేది బల్గేరియా రాజధాని సోఫియాలో నిర్వహించబోతున్నారు. మరి ఈ నలభై ఆరవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సమావేశంలో వారసత్వ సమావేశంలో తీసుకున్న ప్రధానమైన నిర్ణయాలు చూసినట్లయితే దీనికి Audrey Azoulay, UNESCO director general అయినటువంటి ఆడ్రీ అజౌలే హాజరు కావడం జరిగింది. వారితో పాటుగా మన యునెస్కోలో భారత శాశ్వత ప్రతినిధిగా ఉన్నటువంటి విశాల్ శర్మ హాజరు కావడం జరిగింది ఈ సదస్సుకి. ప్రారంభ సమావేశాన్ని అయితే నరేంద్ర మోడీ ప్రారంభించారు. ముగింపు సమావేశంలో మనకి ఒక గజేంద్ర సింగ్ షెకావత్ గజేంద్ర సింగ్ షెకావత్ అని గజేంద్ర సింగ్ షెకావత్ సో మరి కేంద్ర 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 సాంస్కృతిక శాఖ మంత్రి, పర్యాటక శాఖ మంత్రి వీరు మాట్లాడడం జరిగింది. ఈ యొక్క నలభై ఆరవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సమావేశంలో నౌరు దేశం నూట తొంభై ఆరవ దేశంగా చేరిందండి. అంటే మేము కూడా యునెస్కో సంబంధించిన నియమాలను పాటిస్తాము, సాంస్కృతిక వారసత్వ ప్రాంతాలను మేము గౌరవిస్తాము, సాంస్కృతిక వారసత్వ ప్రాంతాలు ను సంరక్షిస్తాము, మామూలు కూడా ఒక మా దేశం చెందినటువంటి సాంస్కృతిక వారసత్వ ప్రాంతాలను కూడా మీరు వరల్డ్ హెరిటేజ్ సైట్స్గా ప్రకటించవచ్చు. తద్వారా ఒక మన యొక్క కల్చర్ ప్రమోట్ అవుతుంది, టూరిజం డెవలప్ అవుతుందని ప్రధానమైన ఉద్దేశంతో ఇది ఇంపార్టెంట్గా ఉంటుందండి. నలభై ఆరో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సమావేశం న్యూఢిల్లీలో జరిగితే దీంట్లో ఏ దేశం చేరింది అంటారు? నౌరు దేశం చేరింది. నౌరు దేశం నౌరు దేశ రాజధాని వచ్చేసి యారిన్ డిస్ట్రిక్ట్ అండి. ఇదని నౌరు దేశ రాజధాని వచ్చేసి యారిన్ డిస్ట్రిక్ట్ అనమాట.
మరి ఇందులో మరి ఇరవై నాలుగు కొత్త ప్రపంచ వారసత్వ ప్రాంతాలు ఈసారి అయితే నలభై ఆరు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సమావేశంలో, వారసత్వ సమావేశంలో, ఈ యొక్క ప్రపంచ వారసత్వ కమిటీ హెరిటేజ్ కమిటీ సమావేశంలో సో ఇరవై నాలుగు కొత్త ప్రాంతాలని ప్రపంచ వారసత్వ ప్రాంతాలను ప్రకటించడం జరిగింది. ఇరవై నాలుగులో బాగా గుర్తుపెట్టుకోండి పంతొమ్మిది కల్చరల్ అంటే మొత్తము ప్రపంచ వారసత్వ ప్రాంతాల్లో ప్రకటించే విధంగా యునెస్కో కల్చరల్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది, న్యాచురల్ వాటికి ఇంపా న్యాచురల్ వాటికి ప్రకటిస్తుంది. ఈ రెండు ఉన్నటువంటి మిక్స్డ్ వాటికి ఈ మూడు కేటగిరీలో ఇస్తుంది. ఈసారి ఇరవై నాలుగు కొత్త ప్రపంచ వారసత్వ ప్రాంతాల్లో పంతొమ్మిది కల్చరల్ ఉన్నాయి, నాలుగు సహజమైనవి ఉన్నాయి, ఒకటి మిశ్రమ ప్రాంతాలు. ఇప్పుడు మన భారతదేశానికి చెందినటువంటి మొయ్ మొయిదమ్స్ అండి, ఈ బరియల్ మౌంట్స్ అని చెప్పేసి అంటాం. ఈ మొయిదమ్స్ అహోం వంశస్థులు, ఒక అహోం వంశస్థులు, అహోం డైనెస్టీ వాళ్ళు, అహోం వంశస్థులు మరి ఒక ఏడు వందల సంవత్సరాల క్రితం మన భారతదేశంలోని అస్సాంలోని అస్సాం అస్సోం అండి, లేదా అస్సాం అంటే అస్సాంలోని చెరాయిడియా, అస్సాంలోని చెరాయిడియా అనే ప్రాంతంలో కట్టినటువంటి మట్టితో కట్టినటువంటి ఒక ఈజిప్ట్ పిరమిడ్ల తరహాలో కట్టినటువంటి సమాధులే ఈ మొయిదమ్స్. వీటిని సాంస్కృతిక ప్రాంతంలో చేర్చడం జరిగింది. పంతొమ్మిదిలో మన భారతదేశంలో ఒకటి. అండ్ నాలుగు సహజ సిద్ధమైనవి న్యాచురల్ సంబంధించిన హెరిటేజ్ సైట్స్, ఒకటి వచ్చేసి మిక్స్డ్ అనమాట, మిశ్రమ ప్రాంతాలని ఇట్లా ప్రకటించడం జరిగిందనమాట. మరి మొత్తం కూడా మొత్తం గతంలో పదకొండు వందల తొంభై తొమ్మిది ఉన్నాయి. గతంలో పదకొండు వందల తొంభై తొమ్మిదితో కలుపుకుంటే ఇప్పుడు ఇవి ఇరవై నాలుగు అనమాట. మొత్తం కూడా వచ్చేసి ఏంటంటే ఇక్కడ పన్నెండు వందల ఇరవై మూడు ప్రాంతాలు గుర్తించారనమాట. ఇందులో తొమ్మిది వందల యాభై రెండు సాంస్కృతికమైన ప్రాంతాలు, రెండు వందల ముప్పై ఒకటి సహజమైనవి అంటే న్యాచురల్, అండ్ నాలుగు వచ్చేసి మిక్స్డ్ అంటే మిశ్రమ సంబంధించిన. మిశ్రమ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే న్యాచురల్ అండ్ ఒక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సాంస్కృతికం అన్నమాట. మరి అత్యధికంగా యునెస్కో చేత అత్యధికంగా ప్రపంచ వారసత్వ ప్రాంతాలు ఉన్నటువంటి దేశం ఏది అని చెప్పేది అంటే మొత్తం ఈ యొక్క పన్నెండు వందల ఇరవై మూడులో అత్యధికంగా ఉన్నవి ఏదంటే ఇటలీ మొదటి స్థానం ఉంది, చైనా రెండో స్థానం ఉంది, భారతదేశం ఆరో స్థానం ఉంది. ఇటలీ మొత్తం అరవై హెరిటేజ్ సైట్స్ మొదటి స్థానం అంటే, చైనా రెండో స్థానం అంటే, భారతదేశం నలభై మూడు ప్రపంచ వారసత్వ ప్రాంతాలతో సో ఆరో స్థానం ఉంది. మరి నలభై మూడు ప్రపంచ వారసత్వ ప్రాంతాల్లో ఒక ముప్పై ఐదు కల్చరల్గా గుర్తించబడ్డాయి అంటే సాంస్కృతిక పరంగా, ఏడు వచ్చేసి మనకి ఒక సహజ సిద్ధమైనవి, ఒకటి వచ్చేసి మిక్స్డ్గా, మొత్తం కూడా నలభై మూడు ప్రపంచ వారసత్వ ప్రాంతాలు మన దేశంలో గుర్తించబడ్డాయి. సో వెరీ ఇంపార్టెన్స్గా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూద్దామండి తరంగ శక్తి విన్యాసాలు అండి. తరంగ శక్తి విన్యాసాలు భారత వైమానిక దళం రెండు వేల పంతొమ్మిది నుండి నిర్వహిస్తున్నటువంటి multinational air exercise. Multinational అంటే ఏంటంటే అనేక దేశాలు నిర్వ కలిసి పాల్గొంటున్న, బహుళ దేశాలు పాల్గొంటున్నటువంటి బహుళ దేశాలు పాల్గొంటున్నటువంటి విన్యాసాలు, బహుళ దేశాలు పాల్గొంటున్నటువంటి విన్యాసాలు ఇవి వైమానిక విన్యాసాలు టూ థౌజండ్ నైన్టీన్ నుండి నిర్వహిస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఆగస్టు మరి సెప్టెంబర్ నెలల్లో నిర్వహిస్తున్నారు. ముప్పై దేశాలకి పాల్గొనబోతున్నాయని చెప్పేసి భారత వైమానిక దళం ప్రకటించడం జరిగింది. ఇందులో మనం చూసినట్లయితే ముఖ్యమైన దేశాల్లో Germany, France, Spain, U K, Australia, Bangladesh, Greece, Singapore, America, U A E దేశాలు లాంటివి ఉన్నాయి. వీటితో పాటుగా మరికొన్ని ముప్పై రాబోతున్నాయి. సో ఇవన్నీ కూడా అంటే ఆగస్టు ఆరు నుండి పద్నాలుగు వరకు ఒక ఫేజ్ అనమాట తరంగ శక్తి విన్యాసాలు. ఇవి తమిళనాడులోని సూలూరులో నిర్వహించబోతున్నారు. అండ్ ఆగస్ట్ ఇరవై తొమ్మిది నుండి సెప్టెంబర్ పద్నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాజస్థాన్లోని జోధపూర్లో ఈ యొక్క వైమానిక విన్యాసం నిర్వహించబోతున్నారు. ఎందుకోసం అంటే ఈ రెండు ప్రాంతాల్లో కూడా భారత వైమానిక why why భారత వైమానిక దళానికి వైమానిక స్థావరాలు ఉన్నాయండి. భారత వైమానిక స్థావరాలు ఉండడం జరిగింది. సో ఇది ఇంపార్టెంట్గా ఉంటుందండి, విషయాలు ఇంపార్టెంట్గా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ భారత వైమానిక దళం అంటున్నాం కాబట్టి ప్రజెంట్ మన భారత ప్రధాన వైమానిక అధికారిగా పనిచేస్తున్న వారు air chief marshal Vivek Ram Chaudhari అండి. వివేక్ రామ్ చౌదరి ప్రజెంట్ మన భారత వైమానిక ప్రధాన అధికారిగా పనిచేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ ఎనిమిది మనం నేషనల్ ఎయిర్ ఫోర్స్ డే లేదా జాతీయ వైమానిక దళ దినోత్సవం, జాతీయ వైమానిక దళ దినోత్సవంగా మనం జరుపుకుంటామండి. వైమానిక దళ దినోత్సవంగా జరుపుకుంటాం. ఏ రోజు జరుపుకుంటాం జాతీయ వైమానిక దినోత్సవం అంటే అక్టోబర్ ఎనిమిది అండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఇవండి మనకి ఆగస్టు మూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉన్నటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అండి.